ఏండో బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేనైతే చాలా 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 బాగున్నాను. అటుకులు ఉప్మా తయారు చేస్తున్నానండి. అటుకులు నానబెట్టుకున్నాను. క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా మొత్తం అన్నీ కలిసి వేసాను అనమాట. ఇంకా పొయ్యి అంటించిన తర్వాత ఫస్ట్ మనము పల్లీలు వేసుకోవాలి అందులో. ఎందుకంటే పల్లీలు తొందరగా ఎగవు కాబట్టి పల్లీలు వేస్తున్నాను. పల్లీల తర్వాత మనం పోపు గింజలు కూడా వేసుకోవాలి. పోపు గింజలు వేసుకుని చక్కగా బాగా ఫ్రై అవ్వాలి. పోపు గింజలు వేయకుండా పోపు గింజలు వేసుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం చక్కగా క్యారెట్ కానీ బీట్రూట్, బంగాళాదుంప అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర బంగాళాదుంపలు లేవు, అందుకని ఓన్లీ క్యారెట్ ఒకటే ఉన్నాయి. క్యారెట్ వేస్తున్నాను అనమాట. క్యారెట్ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు మనం. ఎందుకంటే క్యారెట్ కొంచెము గట్టిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడకదు. అందుకనేసి మనం కొంచెం ముందుగా క్యారెట్ పల్లీలు వేపుకున్నాం అనుకోండి, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట అవి. అందుకని ఉల్లిపాయలు టమాటాలు వేసేస్తే మనకి ఏమవుతుంది, మెత్తగా అయిపోతాయి. ఇది మనం నీళ్లు పోయాం కాబట్టి చక్కగా ముందు క్రిస్పీగా వేపుకున్నాం అనుకోండి, మనం తినేటప్పుడు చక్కగా చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు టమాటా కూడా లాస్ట్లో వేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా ఎలా ఫ్రై అవుతున్నాయి, మంచి నీట్గా చక్కగా క్రిస్పీగా ఎర్రగా ఫ్రై అవ్వాలన్నమాట. బాగుంటుంది అప్పుడు, చాలా బాగుంటుంది. ఉప్మా చాలా తొందరగా డైజెషన్ అవుతుందండి, హెల్తీ. తర్వాత మనకి బాడీకి హెల్ప్ అన్నట్టు. ఏంటంటే కొవ్వు పెరగకుండా ఉంటుంది కదా మనకి, అట్లా చాలా హెల్తీ అనమాట ఇది. మనం రైస్ కన్నా కూడా, ఉప్మా రవ్వ కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది, మంచిది అనమాట మన ఆరోగ్యానికి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనం ఏముండదండి, ఓన్లీ పోపు పెట్టుకుని అటుకులు ఇలా కొంచెం తడిపి చిల్లుల గిన్నె ఉంటుంది కదా, అందులో కొంతసేపు ఇలా నీళ్లు పైనుంచి పోసేసి కిందకి రాగానే పక్కకు పెట్టేసుకుని తాలింపు వేసుకుని అందులో వేసేసుకోవడమేనండి. ఎంత ఎంత సింపుల్గా అయిపోతుంది అంటే అంత సింపుల్గా అయిపోతే దానికి తగ్గట్టు అంత టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకంటే అయిపోయిందండి, రెడీ. టేస్ట్ చూద్దాం మనం ఎలా ఉన్నదో ఈసారి. ఇప్పుడు చూడండి, టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగుంటుందండి, చాలా హెల్తీగా చాలా చాలా బాగుంటుంది అనమాట ఉప్మా అయితే. మీరు దీన్ని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ మరి మేమైతే అటుకుల ఉప్మా అంటాం అన్నట్టు. అటుకుల ఉప్మాయే మరి. మరి కొన్ని ప్లేసుల్లో ఇంకేమన్నా ఉగ్గాని, అలా ఉగ్గాని అంటే అండి దీని బురుగులతో చేస్తారు, మరమరాలతో చేసిన దాన్ని ఉగ్గాని అంటారు. వేడి వేడిగా తింటే అండి నిమ్మకాయ పిండుకుని చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఇదేనండి ఉప్మా తయారీ.
ఇది మా మలబరీ ప్లాంట్ అండి. చాలా రోజుల నుంచి నేను కట్ చేయట్లేదు. వర్షాలకి ఆకులు బాగా పెరిగిపోయినాయి అన్నమాట. బాగా పెరిగిపోవడంతో కాయలు రావట్లేదు. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఇప్పుడు కటింగ్ చేస్తాను. మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేయాలి, ఒక్క ఆకు కూడా ఉంచకూడదు చెట్టుని. అలా హార్డ్ ప్రూనింగ్ చేసేసాం అనుకోండి చక్కగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మాకు మల్లెలు, మల్లెపూలు కూడా వస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే వర్షాకాలం అయినా కూడా నేను ఆకులు తీసేస్తే మల్లెపూలు వచ్చినాయి అనమాట. అలాగే గులాబీలు చాలా బాగా వస్తున్నాయి. ఇంకా పక్కన చూసారా చిలకడదుంప ఆకులు ఎంత బాగున్నాయి అసలు. ఆ చిలకడదుంప ఆకులు మనం వాటర్లో నానబెట్టి 2-3 డేస్ 4 డేస్ ఆ తర్వాత కొంచెం బెల్లం కలిపి మన మొక్కలకి ఇచ్చుకుందాం అనుకుంటే మన మొక్కలు చాలా బాగా గ్రోత్ వస్తాయన్నమాట. పువ్వులు కానీ కాయలు కానీ చాలా వస్తాయి. అలాగే మలబరీ ఆకులు కూడా మనం పడేయకూడదు, అవి కూడా మనం లిక్విడ్ తయారు చేసుకోవచ్చానంట. మీరు పట్నంలో పల్లెటూరు పద్మావతి గారు చూసారా, ఆవిడన్నీ ఇలాంటి లిక్విడ్సే తయారు చేసి వేస్తుంది అనమాట. అందుకని వాళ్ళ తోట చాలా బాగుంటది. వాళ్ళ తోటకి ఎంతమంది వస్తారు. మాకు దగ్గరలోనే అండి, మా షాపుకి చాలా దగ్గర ఆవిడ ఇల్లు. నేను అప్పుడప్పుడే వెళ్తుంటుంటాను. కానీ మొక్కలను మాత్రం ఆవిడ చూసినట్టుగా మనమైతే చూడలేం. చాలా రకాల లిక్విడ్స్, ఎక్కువ లిక్విడ్స్ ఇస్తుంది ఆవిడ. ఎప్సమ్ సాల్ట్ అవన్నీ ఇస్తారు కానీ లిక్విడ్స్ బాగా ఇస్తారనమాట. చూసారు కదా, నేను అలాగా కటింగ్ చేస్తున్నాను, కట్ అవ్వట్లేదు. అది చాలా కొంచెం లావుగా ఉంది కొమ్మ, అందుకనే కట్ అవ్వట్లేదు. అయినా కట్ చేస్తున్నాను, కట్ చేయాలి కదా నాకు. అలా మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేశారనమాట. ఒక్క ఆకు కూడా మనం ఉంచకూడదు దానికి. ఒక ఏంటంటే ఆకులు ఉంచితే మళ్ళీ చిగుర్లు తొందరగానే వస్తాయి. చిగురులతో పాటు మనకి పూత కూడా వచ్చేస్తుంది అనమాట. మల్బరీ ప్లాంట్ ఒక్కటి ఉంటే చాలండి, మనకి ఎప్పుడు కాయలు ఉంటాయి. ఒకటి రెండు ఉన్నాయనుకోండి, ఇది ప్రూనింగ్ చేసేటప్పుడు అది కాస్తుంది, అది ప్రూనింగ్ చేసేటప్పుడు ఇది కాస్తుంది. అలా రెండు ప్లాంట్లు వేసుకుంటే మనకి చాలా లక్కీ అనమాట. అలా కాస్తానే ఉంటాయి ఎప్పటికీ. ఇది కాలం ఆ కాలం అని ఏమి ఉండదండి, ప్రతి కాలంలోనూ కూడా కాస్తానే ఉంటది. అది అయ్యింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక కుండీలో కూడా మనం చేయడానికి చూసారు హార్డ్ ప్రూనింగ్ ఎంత అలా చేసారు, ఒక్క ఆకు కూడా ఉంచలేదు నేనైతేని. ఇందులో కూడా అన్ని మనకి తోటకూర మొక్కలు వచ్చేసినాయండి. గుంట గరగరాకు వచ్చేసింది. బెండకాయ మొక్క అయితే దాన్ని రానివ్వట్లేదు, అందుకనేసి అది అన్ని తీసేసి నేను చక్కగా కట్ చేసేసాను అనమాట. ప్రతి దాన్ని కూడా గుంట గరగరాకు అయితే చాలా వచ్చిందండి. మన కొబ్బరి నూనె కాసాను నేను గుంట గరగరాకు వేసి వీడియో నెక్స్ట్ వీడియో పెడతానండి. ఈ వీడియో రేపు పెట్టిన తర్వాత నెక్స్ట్ వీడియో మీకు గుంట గరగరాకు కొబ్బరి నూనె కాసింది వస్తుంది అనమాట. రోజ్ పెటల్స్ అవన్నీ వేసి కాసాను చక్కగానే. ఆ తల ఊడిపోతుంది, దానికోసం అనేసి నేను కాసాను అనమాట. ఆ వీడియో కూడా మీకు నెక్స్ట్ పెడతాను. ఇదైతే చూసారు కదా, ఇంత బాగా నాకు పువ్వులు కానీ కాయలు కానీ రావడానికి నేను ఏమిస్తున్నానంటే ఎక్కువ కడుగు బాగా ఈ రోజు 2 రోజులు మన ఇంట్లో వచ్చిన ఆకుకూరలు కూరగాయలు కట్ చేసినవి ఉంటాయి కదండి, అవి కడుగు ఇస్తానన్నమాట. ఇంక ఎక్కువ ఏమీ ఇవ్వను నేను. ఇవన్నీ రకరకాల నా దగ్గర ఏమీ లేవు, నా దగ్గర టైం కూడా ఉండదండి ఇవ్వడానికి. అందుకనేసి నేను ఆ కడుగు ఒక్కటే అందులోనే కొంచెం నీళ్ళు వేసేసి, ఎలాగా నీళ్ళు ఇవ్వాలి. ఈ 4 రోజుల నుంచి కడుగు పారబోసేస్తుంటే అస్సలు మనసు ఒప్పట్లేదు నాకు. అయినా కానీ ఏం చేస్తాం, తప్పదు కదా మరి పారబోయాలి. ఎండ వర్షాకాలం కదండి, ఇప్పటికే మనం మొక్కలకి నీళ్ళు ఎక్కువైపోయినాయి. ఇంకా కడుగు అవన్నీ కూడా ఇచ్చామనుకోండి ఇంకా మొత్తం మొక్కలు పాడైపోతాయి అనేది ఏమి ఇవ్వట్లేదు. ఇంతవరకు ఇలాగా నేను ఈ రోజు పని చేశాను అనమాట. రోజు ఏదో ఒక పని ఉంటానే ఉంటది, కానీ రోజు ఒక వీడియో పెడితే బాగుంది అనిపిస్తుంది. కానీ రోజు వీడియో పెట్టడానికి వేరే పనులు ఉంటాయి కాబట్టి పెట్టలేకపోతున్నా. అందుకని సారీ అండి, చింతించకండి మీరు వీడియోలు పెట్టట్లేదని. ఖచ్చితంగా పెడతాను నేను. మీరందరూ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.